అమ్మ పెట్టండి. వంద రోజుల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా ఈరోజు మనకు మహిళా సంఘాల ద్వారా వాళ్ళ ఏదైతే ప్రొడక్ట్స్ ఉన్నాయో దానికి సంబంధించిన మేళాను ఈరోజు మనం పెట్టుకోవడం జరిగింది. గతంలో కూడా మనము రెండు మేళాలు కండక్ట్ చేశాము. ఈరోజు కూడా మనకు సిడిఎంఏ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఈరోజు కూడా మన స్వయం సహాయక సంఘాల మహిళలు వాళ్ళు తయారు చేసిన వస్తువులు అలాగే ఆహార పదార్థాలతో మనం ఒక మేళాను కూడా కండక్ట్ చేసుకున్నాం. ఈరోజు ఈరోజు బుధవారం కాబట్టి ఆ మేళాకు కూడా మాకు విశేష స్పందన రావడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ మేళాను మేము కంటిన్యూ చేస్తాము. అలాగే ఈ మహిళలతో వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకొని ఒక మూడు నాలుగు రోజులు కొనసాగిద్దామనే ఆలోచన కూడా మాకుంది. దీనివల్ల మహిళా స్వయం సహాయక సంఘాలు చేస్తున్న ప్రొడక్ట్స్ జనాల్లోకి వెళ్ళి వాళ్ళకు డిమాండ్ ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళు తయారు చేస్తున్న ప్రొడక్ట్స్ను కూడా భారీ ఎత్తున మార్కెటింగ్ చేయడానికి కూడా ఏదైనా అవకాశాలు ఉన్నాయో కూడా మేము పరిశీలించి ఆ విధంగా కూడా చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు అలాగే అవకాశాన్ని ఉపయోగించుకొని ఇక్కడికి వచ్చిన మహిళలందరూ కూడా మేము ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మా ఆర్పీల సహకారంతో అలాగే టీఎంసీ గారి సహకారంతో వివిధ గ్రూపులకు సంబంధించిన మహిళలందరూ కూడా, సంఘాలకు సంబంధించిన మహిళలందరూ కూడా దీంట్లో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. అతి త్వరలోనే మళ్ళీ ఇంకా కొన్ని మహిళలు కూడా మనకి వంద రోజుల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా ఇంకా కొన్ని మహిళలు కూడా మాకున్నాయి. వాటిని కూడా భారీ ఎత్తున నిర్వహించడానికి మేము ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారము వాటి ఏ రోజైతే ఉందో ఆ రోజు దాన్ని నిర్వహించుకుంటాము. దాన్ని కూడా ఇదే విధంగా విజయవంతం చేయడానికి మా నుంచి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ అవకాశం వినియోగించుకుంటున్న మహిళలందరికీ కూడా మేము ఈ సందర్భంగా మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.